ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండము అందలి 18వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 69వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు వాలి మాటలకు సమాధానం చెబుతూ తాను వాలికిచ్చిన దండము యుక్తమే అని సమర్థించుట అనే కథగా విందాం. బాణము దెబ్బతిని స్పృహ తప్పిన వాలి రామునితో వినయపూర్వకంగా ధర్మార్థములతో కూడిన హితమైన పరుషమైన వాక్యాన్ని పైవిధంగా పలికాడు. వాలి అప్పుడు కాంతి తొలగిన సూర్యుడి వలె, ఉన్న నీరు అంతా వర్షించి వేసిన మేఘం వలె, శాంతించిన అగ్నివలే ఉన్నాడు. అట్టి వాలి చేత నిందింపబడిన రాముడు అతని మాటలు విన్న పిదప ఈ విధంగా అన్నాడు. నువ్వు ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని, లోక మర్యాదను కూడా తెలుసుకోకుండా ఇక్కడ నన్ను ఇప్పుడు అజ్ఞానం వలన ఎందుకు నిందిస్తున్నావు? బుద్ధి సంపన్నులు, ఆచారం తెలిసిన ఆచార్యులకు మాన్యులైన పెద్దవారిని అడగకుండా నీవు వానర సహజమైన చాపల్యం చేత సౌమ్యుడనైన నన్ను ఎందుకు నిందింప ప్రయత్నిస్తున్నావు? పర్వతములతోనూ చిన్న చిన్న వనములతోనూ మహారణ్యాలతోనూ సహా ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులకు చెందింది. మృగములను, పక్షులను, మనుష్యులను నిగ్రహించుట, అనుగ్రహించుట అనే విషయంలో కూడా వారికే అధికారం. ఈ భూమిని ఇప్పుడు ధర్మాత్ముడైన భరతుడు పాలిస్తున్నాడు. అతడు సత్యాన్నే పలికేవాడు, వక్రత్వం లేనివాడు, ధర్మ అర్థ కామముల తత్వం తెలిసినవాడు. దుష్టులను నిగ్రహించుటయందు, శిష్టులను అనుగ్రహించుటయందు కూడా శ్రద్ధ కలవాడు. ఆ భరతుని యందు నీతి, వినయము, సత్యము స్థిరంగా ఉన్నాయి. అతడు తగిన పరాక్రమం కలవాడు, దేశకాలములు తెలిసినవాడు. ధర్మ సంరక్షణ నిమిత్తము అతడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మేము మరికొందరు రాజులు ధర్మము అవిచ్ఛిన్నంగా ఉండేటట్లు చూడడానికి ఈ భూమి మీద అంతటా కూడా సంచరిస్తున్నాం. రాజులలో శ్రేష్ఠుడైన ధర్మనిరతుడైన ఆ భరతుడు ఈ పృథ్వీని పరిపాలిస్తూ ఉండగా ఎవడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తించగలడు? శ్రేష్టమైన మా ధర్మాన్ని పాలిస్తున్న మేము భరతుని ఆజ్ఞను పురస్కరించుకుని ఎవరైనా ధర్మ మార్గాన్ని అతిక్రమిస్తున్నారా అని శాస్త్రానుసారంగా పరిశీలించి చూస్తూ ఉంటాం.
నువ్వు రాజధర్మాన్ని అనుసరించక ధర్మాన్ని చెడగొట్టావు, నింద్యమైన కర్మ చేశావు, కామభోగములకే ప్రాధాన్యత ఇచ్చావు. అన్నగారు, కన్నతండ్రి, విద్య ఇచ్చిన గురువు, వీరు ముగ్గురు తండ్రులు అని ధర్మ మార్గమునందు ఉన్నవాళ్లు తెలుసుకోవాలి. తమ్ముడు, కుమారుడు, సద్గుణవంతుడైన శిష్యుడు, వీరు ముగ్గురు కూడా తన పుత్రులే అని భావించాలి. ఇందుకు ధర్మమే కారణం. సత్పురుషులు ఆచరించే ధర్మం చాలా సూక్ష్మమైనది, తెలుసుకోవడానికి చాలా కష్టమైనది. సకల భూతముల హృదయములలో ఉన్న ఆత్మయే మంచి చెడ్డలను తెలుసుకుంటుంది. పుట్టుకతో గుడ్డివాడు పుట్టుకతో గుడ్డివారైన ఇతరులతో ఆలోచించినట్లు నువ్వు చపల స్వభావులు, బుద్ధిని సరియైన మార్గంలో ఉంచుకొనని వారు అయిన వానరులతో ఆలోచించి ధర్మాధర్మాలను తెలుసుకోగలవా? నేను నా మాటల భావాన్ని నీకు స్పష్టీకరిస్తాను. నీవు కేవలం కోపంతో నన్ను ఇట్లు దూషించడం ఏమాత్రమూ తగదు. నేను నిన్ను ఎందుకు చంపానో కారణం విను. నీవు శాశ్వతమైన ధర్మాన్ని విడిచి సోదరుని భార్యను స్వీకరించావు. పాపకర్మ చేసే నీవు మహాత్ముడైన ఈ సుగ్రీవుడు జీవించి ఉండగానే కోడలి వంటిదైన రుమను కామము వలన పొందావు. అందువలన స్వేచ్ఛగా ప్రవర్తిస్తూ ధర్మాన్ని వ్యతిక్రమించిన నీవు చేసిన ఈ సోదరుని భార్యను స్పృశించుట అనే పాపమునకు ఈ దండం ఇవ్వబడింది. లోకానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ లోకాచారానికి దూరమైన వానికి దండము తప్ప మరొక ప్రాయశ్చిత్తమేమీ నాకు కనబడదు. ఉత్తమ వంశమునందు పుట్టిన క్షత్రియుడనైన నేను నువ్వు చేసిన పాపకర్మను సహించలేను. ఏ మానవుడు కామమోహితుడై కుమార్తెను గాని, సోదరిని గాని, తమ్ముని భార్యని గాని పొందుతాడో అతనికి దండం విధింపబడింది. ఇప్పుడు భరతుడు రాజుగా ఉన్నాడు. మేము అతని ఆజ్ఞను పాలిస్తున్నాం. నీవు ధర్మ మార్గాన్ని తప్పావు. ఏ విధంగా ఉపేక్షిస్తాము? ధర్మానుసారం రాజ్యపాలన చేసే బుద్ధిమంతుడైన భరతుడు ఉత్తమమైన ధర్మాన్ని అతిక్రమించే వారిని నశింపచేస్తాడు. స్వేచ్ఛగా ప్రవర్తించే వారిని నిగ్రహించడానికి స్థిర నిశ్చయంతో ఉన్నాడు. మేము భరతుని ఆదేశాన్ని శాస్త్రం వలె పాటిస్తూ కట్టుబాట్లను అతిక్రమించిన నీ వంటి వాళ్లను నిగ్రహించడానికి నిలిచి ఉన్నాం. నాకు సుగ్రీవునితో ఏర్పడిన స్నేహం లక్ష్మణునితో స్నేహం వంటిది. భార్య రాజ్యము నిమిత్తముగా చేసుకుని ఏర్పడినది. అతడు నాకు సహాయం చేయనున్నాడు. నేను ఆనాడు వానరుల సమక్షమునందు ప్రతిజ్ఞ కూడా చేసున్నాను. నా వంటి వాడు చేసిన ప్రతిజ్ఞను పాలించకుండా ఏ విధంగా ఉండగలడు? ధర్మ సమ్మతములైన ఈ గొప్ప కారణములన్నింటి చేత నీకు తగిన దండనమే ఇవ్వబడినది. దీన్ని నువ్వు అంగీకరించాలి. నిన్ను నిగ్రహించుట అన్ని విధాలా ధర్మమే అని గ్రహించు. ధర్మాన్ని పాటించేవాడు స్నేహితునకు ఉపకారం చేసే తీరాలి. ధర్మాన్ని అనుసరించి నీవు కూడా నీకు లభించిన దండము ధర్మసమ్మతమే అని గ్రహించు. సచ్చరిత్రను ప్రశంసించే రెండు శ్లోకాలను మనువు చెప్పినట్లు వించున్నాం.
ధర్మమునందు నేర్పుగలవారు వాటిని స్వీకరించారు. నేను కూడా వాటిలో చెప్పిన ప్రకారమే చేశాను. పాపాలు చేసిన మానవులు రాజుల చేత దండింపబడి పాపాలన్నీ తొలగిపోవడం చేత ధర్మాత్ములైన సత్పురుషుల వలె స్వర్గానికి వెళ్తారు. దండాన్ని అనుభవించుట వలన గాని, పట్టి విడవబడుట వలన గాని దొంగ చేసిన పాపము నుండి విముక్తుడవుతాడు. కానీ సరిగా దండించని రాజుకు ఆ పాపాత్ముని పాపము సంక్రమిస్తుంది. పూర్వము శ్రమణుడు నీవు చేసిన పాపం వంటి పాపాన్ని చేశాడు. మా పూర్వపురుషుడు పూజ్యుడు అయిన మాంధాత అతడిని శిక్షించలేదు. అప్పుడు ఆ పాపం మాంధాతకు సంక్రమించింది. అదేవిధంగా ఏమరపాటు చెందిన మరికొందరు రాజులు కూడా ఇతరులు చేసిన పాపాన్ని పొందారు. వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకుని ఆ పాపాన్ని తొలగించుకుంటూ ఉంటారు. అందుచేత నువ్వు మనస్సులో బాధపడాల్సిన పని లేదు. నిన్ను చంపుట ధర్మసమ్మతమే. మేము స్వతంత్రులం కాము, శాస్త్రాన్ని అనుసరించేవాళ్లం. మరి యొక్క కారణాన్ని కూడా నీకు చెబుతాను విను. ప్రధానమైన ఆ కారణమును విన్న పిమ్మట నీకు కోపమే ఉండదు. నిన్ను ఈ విధంగా చంపినందుకు, నీవు నన్ను నిందించినందుకు నాకు మనస్తాపం కానీ శోకం కానీ లేదు. ఎందుచేతనంటే మానవులు దాగి ఉండి గాని కనబడుతూ ఉండి గాని అనేక మృగములను వలలతోనూ పాశములతోనూ ఇంకా అనేక కపటోపాయముల చేత బంధిస్తూ ఉంటారు. మృగాలు పరిగెడుతున్నా, భయపడినా, భయం లేక కదలకుండా నిలిచి ఉన్నా, ఏమరపాటుతో ఉన్నా, ఏమరపాటు లేకపోయినా, మరొక వైపు తిరిగి ఉన్న వాటిని చంపుతూ ఉంటారు. ఆ విధంగా చేయడంలో దోషం లేదు. ధర్మవేత్తలైన రాజర్షులు వేటాడుతూ ఉంటారు కూడా. నీవు నాతో యుద్ధం చేసినా చెయ్యకపోయినా వానరుడివే కదా. అందుచేతనే నేను యుద్ధంలో బాణంతో కొట్టాను. సంపాదింపశక్యం కాని ధర్మాన్ని, పవిత్రమైన జీవితాన్ని రాజులే ఇస్తారు, సందేహం లేదు. రాజులంటే మనుష్య రూపంలో భూలోకమునందు సంచరించే దేవతలు. అందుచేత వారిని హింసించకూడదు, నిందించకూడదు, తేలికగా మాట్లాడకూడదు, అప్రియము పలకకూడదు. నీవైతే ధర్మం ఏమిటో తెలియకుండా కేవలం రోషంతో నిండిన వాడవై నా తండ్రి తాతల నుండి వస్తున్న ధర్మ మార్గాన్ని అనుసరించిన నన్ను దూషిస్తున్నావు అని పలికాడు. రాముని మాటలు విన్న పిదప వాలి మనసులో చాలా చింతించాడు. ధర్మాన్ని గూర్చి నిశ్చితమైన అభిప్రాయం కలగడం చేత రాముని యందు దోషం ఏదీ లేదు అని గ్రహించాడు. పిమ్మట వానరరాజైన వాలి అంజలి కట్టించి రామునితో ఈ విధంగా పలికాడు. రామా, నువ్వు చెప్పిందంతా సత్యం, సంశయం లేదు. ఉత్తమునకు నీచుడు సమాధానం చెప్పజాలడు గదా. నేను పొరపాటు చేత ఇంతకుముందు అయుక్తంగాను అప్రియంగాను పలికిన మాటలకు నా విషయమున దోషాన్ని చూడకు.
నీవు అన్ని విషయాలు పరిశీలించి వాటి తత్వాన్ని తెలుసుకున్నవాడవు, ప్రజల హితమునందే ఆసక్తి కలవాడవు. ఎట్టి దోషాలు లేని నీ బుద్ధి ఏ కారణము వలన ఏ కార్యం కలుగుతోంది అనే విషయాన్ని స్పష్టంగా నిర్ణయించ సమర్థమైనది. నేను ధర్మాన్ని నుంచి దూరమయ్యాను. ధర్మాన్ని అతిక్రమించిన వారిలో అగ్రేసరుడను. అట్టి నన్ను ధర్మంతో కూడిన మాటలతో పాలించు అని పలికాడు. బురదలో దిగబడిపోయిన ఏనుగు వలె ఉన్న వాలి కన్నీటితో డగ్గుత్తిక చెందిన కంఠం కలవాడై రాముని చూసి దీనస్వరంతో మందంగా ఈ విధంగా పలికాడు. సద్గుణముల చేత పెద్దవాడు, అందమైన బాహువులు ధరించినవాడు అయిన నా కుమారుడు అంగదుని గూర్చి విచారించినంతగా నన్ను గూర్చి గాని, తారను గూర్చి గాని, ఇతర బంధువులను గూర్చి గాని నేను విచారించడం లేదు. బాల్యం నుంచి లాలన చేయబడిన అంగదుడు నేను కనబడకపోవడం చేత దీనుడై పూర్తిగా నీళ్లు త్రాగివేసిన చెరువు వలె ఎండిపోతాడు. అంగదుడు వయస్సు చేత చిన్నవాడు, లోకానుభవం లేనివాడు. తారపుత్రుడైన ఇతడు నా ఏకైక కుమారుడు. ఇతన్ని నువ్వు తప్పనిసరిగా రక్షించి తీరాలి. నీవు కార్యాకార్యముల విషయమున నిశ్చితమైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నవాడవు, రక్షకుడవు, దుష్టులను శాసించేవాడవు. అట్టి నీవు సుగ్రీవుని విషయమునందు అంగదుని విషయమునందు ఉత్తమమైన బుద్ధిని చూపించు. వాళ్లను బాగా చూసుకో. భరతుని విషయంలో, లక్ష్మణుని విషయంలో నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తావో, దీనురాలులైన తార స్వయంగా ఏ అపరాధం చెయ్యకపోయినా నా అపరాధం చేత ఆమె కూడా అపరాధం చేసినదే అని భావించి సుగ్రీవుడు ఆమెను అవమానించకుండా ఉండేటట్లు చూడు. నీ అనుగ్రహాన్ని పొంది నీ వశంలో ఉండి నీ చిత్తాన్ని అనుసరించి ఉండేవాడు రాజ్యాన్ని పాలింపగలడు, స్వర్గాన్ని కూడా సంపాదించగలడు, భూమిని శాసించగలడు. తార నివారిస్తున్న నీ చేతుడా మరణించుటకా అన్నట్లు నేను నా సోదరుడైన సుగ్రీవునితో ద్వంద్వ యుద్ధానికై తలబడ్డాను. వానరరాజైన వాలి రామునితో ఈ విధంగా పలికి విరమించాడు. అప్పుడు రాముడు స్పష్టమైన ఆలోచన గల ఆ వాలికి సత్పురుషులకు సమ్మతాలు, ధర్మంతోనూ యథార్థంతోనూ కూడినవి అయిన మాటలు ఈ విధంగా చెప్పాడు. వాలి, తారా అంగదుల విషయంలో నువ్వు దుఃఖించకు. మేము నిన్ను అనవసరంగా చంపామని గాని, నీవు మహాపాపాలు చేశావని గాని భావించకు. నీ విషయమునందు ఏర్పడిన విశేషము చేత, అనగా అనుగ్రహ బుద్ధి చేత ధర్మానుసారంగా చెయ్యాలి అని మేము నిశ్చయించుకున్నాం, అలా చేశాం. శిక్షించదగిన వానిని శిక్షించినవాడు, శిక్షింపదగి ఉండి కూడా శిక్ష అనుభవించినవాడు, వీరిద్దరూ కార్య కారణములు, అనగా దండింపదగి ఉండుట అనే కారణము, దండించుట అనే కార్యము జరగడం చేత చరితార్థులై వినాశనాన్ని పొందరు. అందుచే నీకిప్పుడు ఈ దండం లభించడం చేత నీ పాపాలన్నీ తొలగిపోయాయి. దండన శాస్త్రంలో చెప్పిన విధంగా నీవు ధర్మసమ్మతమైన సహజ స్థితికి వచ్చావు. వాలి, నీ హృదయంలో ఉన్న శోకాన్ని, మోహాన్ని, భయాన్ని విడిచిపెట్టు.
దైవ విధానమును నీవు తప్పించుకోలేవు. అంగదుడు నీ విషయంలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో సుగ్రీవుని విషయమునందు నా విషయమునందు కూడా అలాగే ప్రవర్తించగలడు, సందేహం లేదు అని పలికాడు. రాముడు పలికిన మధురము యుక్తియుక్తము అయిన వాక్యము విని వాలి యుక్తంగా ఈ విధంగా అన్నాడు. మహేంద్రునితో సమానుడవు, భయంకరమైన పరాక్రమం కలవాడవు, మహారాజు అయిన ఓ ప్రభు, బాణం చేత పీడింపబడినవాడై ఆలోచించు శక్తి తగ్గిన నేను ఏమేమో అన్నాను. నిన్ను బ్రతిమాలుకుంటున్నాను, దీనిని క్షమింపుము. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 18వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 69వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు వాలి మాటలకు సమాధానం చెబుతూ తాను వాలికిచ్చిన దండము యుక్తమే అని సమర్థించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి 19వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 16వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తార అంగదునితో కూడా వాలి వద్దకు వచ్చి అతని స్థితి చూసి దుఃఖించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.